పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ జ్ఞానం అనేది ఒక మనిషిని పరతంత్రుడిగా ఉంచదు సర్వతంత్ర స్వతంత్రుడిగా ఎదిగేలా చేస్తుంది ఇంకా మనలో ఇంతకాలమైన పండితులైనా ఎవరైనా నేనైనా మీరైనా ఎవరైనా ఎదగలేకపోతున్నాము అని అంటే అక్కడ ఇంకా జ్ఞానము పరిపక్వ స్థితిని పొందలేదన్నారు అర్థమైంది అందుకనే ఇప్పుడు మనకేంటంటే ఉపాసన అనే క్రమం పెట్టారు కదా ఈ ఉపాసన అనేటువంటిది ఎంత ఒక యోగ్యమైనటువంటి విధానం అంటే మన మహర్షులు పెట్టినటువంటి ఒక దేవాలయము ఒక దైవము అక్కడ ఒక ఆరాధన ఈ నివేదన ఇచ్చేది దేవుడు కమ్మ నిజంగా దేవుడు తింటున్నాడా కాదు కదా ప్రసాదం కాదు అందరికీ మనం ప్రసాదం నేను దీని మీద విపరీతమైన రీసెర్చ్ చేస్తున్నా అసలు మన పూజా ప్రక్రియ కానీ ఆలయంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారం కానీ ప్రతిదీ ఆరోగ్యంతో ముడిపడింది ఇప్పుడు నేను ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యమే మహాభాగ్యం నా దృష్టిలో మహాభాగ్యం కాదు ఆరోగ్యమే మహాదైవం మనం ఆరోగ్యంగా ఉంటే మా అడుక్కైన అడుక్కుని తినేవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటాడు అంతే కదా సకల సంపద ఉన్నవాడికి రోగాలు వచ్చాయనుకోండి నా సంపద అంతా ఇచ్చేస్తాను నా రోగం పోగొడతావా అని అడుగుతాడు బాంబేలో ఒక చిన్న వీడియో వచ్చింది ఒక అతను వాడికి పాపం రెండు వేల రూపాయలు లేదు బాంబే రావడానికి ఎక్కడి నుంచో వేరే ఊరు నుంచి ఎవరినో కింద మీద పడి ఆ రెండు వేలు అప్పటికి తీసుకొచ్చి బాంబేలో నిలదొక్కుని ముప్పై వేల కోట్లు సంపాదించాడు అతను పద్ధతిగా పర్ఫెక్ట్గా మంచి దీంట్లో ఉండి పర్ఫెక్ట్గా సంపాదించాడు అతని పేరు కూడా ఏదో చెప్పారు ఒక ఇది చాలా ఇది నేను ఆయన వీడియో చూశాను ఆయన ఇంకొక వారంలో చచ్చిపోతాడు ఆయనకి ఏదో క్యాన్సర్ ఏదో చెప్పారు మొత్తం మీద ఆయన వీల్చైర్లో కూర్చో ఉన్నాడు అందరినీ రమ్మనమన్నాడు అందరితో టైం స్పెండ్ చేయాలనుకున్నాడు ఇంకా పోతున్నాడు అర్థమైపోయింది ఆయన వీడియోలు అంటున్నాడు నా ముప్పై వేల కోట్లు ఇచ్చేస్తా ఎవడైనా నన్ను కాపాడగలడా నేను నా జీవితంలో నేను ముప్పై వేల కోట్లు ఊహించని ముప్పై వేల కోట్లు సంపాదించుకున్నా కానీ అంతా పణంగా పెట్టినా నా ప్రాణాన్ని ఎవడూ కాపాడలేడు కాబట్టి మీరు అందరు అర్థం చేసుకోండి మీ ప్రాణం చాలా విలువైనది మీ ఆరోగ్యం చాలా విలువైనది అని ఆయన చెప్పి వారం రోజుల తర చనిపోయాడు ఆయన ఆ వీడియో చూసిన తర్వాత నాకు అనిపించింది దైవము ఆరోగ్యం కంటే గొప్ప దైవం ఆ ఆరోగ్యాన్నే మన మహర్షులు ఆలయ రూపంలో ఆచారం రూపంలో ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో మనకు అందించారు ఒక దీపారాధనలో ఆరోగ్యం ఉంది ఒక దీపారాధన ఒక ధూపంలో ఆరోగ్యం ఉంది ఏదో చెత్త చెదారాలు కాదు కల్తీవి కాదు స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో పెట్టండి కొబ్బరి నూనెతో పెట్టండి లేదా విప్ప నూనెతో పెట్టండి లేదా మనకు సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా స్వచ్ఛమైంది దాంతో పెట్టండి నెయ్యితో పెట్టండి అద్భుతం ఆముదంతో పెట్టండి అద్భుతం లేదా రైస్ బ్రౌన్ ఆయిల్ ఉంటుంది అంటే ధాన్యం నుంచి తీసేటువంటి తైలం అది కూడా మంచిదే ధాన్యం తైలం కూడా మంచిదే ఇలా ఈ తైలాలతో పెట్టే దీపం ఏంటంటే అదొక ఆరోగ్య సూత్రం అది ఎవరికీ తెలియట్లేదు ఎలా అండి అవి ఎలా ఆరోగ్యం ఆ దీపము బర్న్ అయినప్పుడు దాని నుంచి వచ్చే ఫ్యూమ్స్ ఉంటాయి కదా అది మన లోపల ఎన్నిటినో హీల్ చేస్తుంది ఆయుర్వేదంలో ఉంది అది దీపాలన్నీ పెట్టి మధ్యలో కూర్చోబెడితే ఆ వాసన మనం ఘృత దీపం అంటారు అంటే నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి పెట్టి మీరు లోపల కూర్చొని ధ్యానం చేయండి మీ లోపల ఎంత ఫ్రెష్నెస్ పెరుగుతుందో లోపల ఎంత యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా మొత్తం అసలు ఎంత స్మాష్ అవుతాయి ఎంత ఒక రకమైన డిటాక్సింగ్ అవుతుంటుందో అలాగనే ధూపం మూలికలన్నీ వేసి పంచగవ్య వేసి అందుకే నేను ఆరేళ్ళు తాపత్రయపడి గౌదర్బార్ ద్వారా నిత్యాగ్నిహోత్రాన్ని ఒక ధూపం కనిపెట్టాను అంటే నేను కనిపెట్టడం కాదు నా గొప్ప ఏం కాదు అది అమ్మ అనుగ్రహం ఋషులు ఇచ్చిన జ్ఞానం అది ఏది మన సొంతం కాదు ఏది మన మనం చేశాము నేను వల్ల అయింది నేను తప అవన్నీ భ్రమ అవన్నీ ఏదో పని జరుగుతూ ఉంటుంది కానీ విషయం అందాల్సింది విషయం నేను సృష్టించలేదు విషయాన్ని నేను సృష్టించలేదు మేబీ ఆ విషయం కోసం పరిశ్రమ చెయ్యొచ్చు కాస్త ఏదో శరీరాన్ని బుద్ధిని మనస్సుని వాడచ్చు కానీ ఆ విషయం మనకు అందాలి అంటే దైవానుగ్రహం ఉండాలి అలా పంచగవ్యాలతోటి గోవు యొక్క స్వచ్ఛమైన పంచగవ్యాలు అది కూడా ఏంటి పంచగవ్యాలు ఎక్కడ పడితే అక్కడ తీసుకోను నేను శ్రీపీఠంలో ఆవులకి ఆయుర్వేద మూలికలతో ఆహారం పెడతాను అందుకు వాటికి మందులు వాడడం అసలు ఆవులన్నీ స్వచ్ఛంగా ఉంటాయి సుమారుగా నూట నలభై ఆవులు ఉంటాయి బయట ఆవుల్ని రానివ్వము ఇక్కడదే దీన్ని జనరేట్ చేస్తూ పోతుంటుంది అవి ఒక్క పైసా మేము మందుకు పెట్టాం చాలా హెల్దీగా అవన్నీ వదిలేస్తాం కదా రాత్రి మూడు గంటలకు అది ఈనేస్తుంది ఎక్కడ చోట అది ఎక్కడ ఉంటుందో చెట్టు కింద అది దాని పిల్లని కాపాడుతుంది మేము వచ్చే వరకు అసలు మాకైతే మతిపోతుంటుంది హాయిగా సుఖ డాక్టర్ అవసరం లే మాకు ఈ ఆహారం పెట్టక ముందు నేను ఇది తయారు చేసి వేరే వాళ్ళతో కూర్చుని దీని మీద రీసెర్చ్ చేసి దీని మీద బాగా పరిశోధన చేసి ఈ ఆహారం తెచ్చిపెట్టే ముందు వరకు డాక్టర్లు కావాలి ఒక్కోసారి అడ్డం జరుగుతుంది అది అయ్యేది ఇది అయ్యేది కొన్ని కన్సీవ్ అయ్యేది కాదు కొన్ని పాలు సరిగ్గించేది కాదు పాపం ఏవో జబ్బులు మందులు రోగాలు ఇవన్నీ ఉంటే నేను అనుకున్నా మనం తప్పు చేస్తున్నాము హాయిగా అడవిలో ఉండాల్సినటువంటి ఆవుల్ని మనం దగ్గరికి తీసుకున్నాము అడవులన్నీ మనం ఆక్రమించేసుకున్నాం ఇప్పుడు ఆవులన్నీ ఎక్కడొస్తాయి మన దగ్గరే ఉంటాయి ఇంక ఈ ఊర్లోనే తిరుగుతాయి అవి బయట తిరగకూడదు సరే మన దగ్గర పెట్టుకున్నాం కానీ ఒక అడవిలో ఉండే వాతావరణాన్ని ఆ స్వేచ్ఛని ఆ హాయిని ఆ ఆరోగ్యాన్ని ఆహ్లాదాన్ని వాటికి ఇవ్వాలి ఇవ్వకపోతే గోశాల పేరు మీద మనం పెద్ద గోవధశాలలు చేసినట్టే తీసుకెళ్లి వాటిని నరికి చంపడం ఎంత మహాఘోరమైన పాపము గోవుల్ని గోశాలల్లో పెట్టి ఒక రకమైన లాగా ఉంచి చేయడం కూడా దోషం అలా ఉంచకూడదు వీటన్నిటికీ ఆరోగ్యకరమైనటువంటి ఆహారం ఇవ్వాలని తయారు చేశాను అది ఎవరికి ఆ ఫార్ములా తెలియదు అది చేశాను అద్భుతంగా సక్సెస్ అయింది అసలు నార్మల్ డెలివరీ అయిపోతుంది మూడేళ్ళు కన్సీవ్ అవ్వకుండా గర్భ గర్భదోషం ఉన్నటువంటి ఆవులు కూడా కన్సీవ్ అయిపోయి సుఖప్రసవం చేస్తూ ఆ పాలు కూడా అమృతతుల్యంగా ఉంటాయి వాటి పేడ వాటి గోమూత్రం ఉంటుంది ఆ గోమూత్రం ఇలా పట్టి ఇలా నోట్లో పోసుకోవచ్చు కొబ్బరి నీళ్ళలాగా ఉంటాయి కొద్దిగా వెచ్చగా ఉంటుంది ఇంత గబ్బు కానీ ఇంత ఒక రకమైన దుర్వాసన కానీ ఏది ఉండదు ఆ పేడలో వాటిల్లో అంటే ఔషధీకృతమైన మూలికలు అలాంటి పంచగవ్య తీసుకుని మూలికలు పదహారు రకాల మూలికలు వేసి చెట్టు బెరడు తీసుకుని ఎండిపోయినటువంటిది మా చెట్టు కొట్టకూడదు నా సిద్ధాంతం అది బతకాలి అది బతికితేనే మనకు ప్రాణం కదా ఆ బెరడు దాన్ని పౌడర్ చేసి వాటిని మిక్స్ మిశ్రమం చేసి దాంతో నిత్యాగ్నిహోత్రాన్ని ఒకటి చేశాం నిజమైన ధూపం అది ఎందుకనంటే ఈరోజు అగరబత్తీల రూపంలో అవి పెట్టి ఇవి పెట్టి బొగ్గు వాడి కెమికల్స్ వాడి అవి వేసి వాసనల కోసం సెంట్లు స్ప్రేలు అవి ఆర్టిఫిషియాలిటీస్ ఉన్నాయి కదా మనము నైంటీ నైన్ పర్సెంట్ ఆర్టిఫిషియాలిటీకి దూరంగా ఉంటాం ఒక్క పర్సెంటే ఇది కూడా ఏంటంటే పంచగవ్య ఇవన్నీ తయారు చేయాలి కాబట్టి అది మనిషి మలచడం అనే ఆ ఒక్క శాతం తప్ప అందులో ఏ రకమైన కృత్రిమమైనది మనం పెట్టకూడదు అని ఒక సంకల్పం తీసుకుని చేశాను అది ధూపం ఒక థెరపెటిక్ ధూపం అది అంటే ఒక చికిత్స ఇళ్ళంతా శుద్ధి చేస్తుంది బాడీ అంతా క్లీన్ అవుతుంది ప్రతి గ్రంథి క్లీన్ అవుతుంది అంటే దైవం దగ్గర మన ఋషులు పెట్టమన్న దీపం కానీ దైవం దగ్గర పెట్టమన్న ధూపం కానీ మన శరీరం లోపల నాడులు గ్రంథులు శుద్ధి చేయడానికి నెంబర్ వన్ నెంబర్ టూ తీర్థం ఇస్తారు దివ్య ఔషధం అది అందులో పచ్చకర్పూరం ఉంటుంది పచ్చకర్పూరం శరీరంలో ఎన్ని వ్యాధుల్ని నయం చేస్తుంది ఏలక్కలు లవంగాలు తులసి ఇవన్నిటితో కలిపింది అదంత అద్భుతమైన ఔషధం పంచామృతంతో అభిషేకం చేసి ఇస్తారు పంచామృతముతో అభిషేకం చేసినటువంటి తీర్థం తీసుకోవడం అదొక ఔషధం అలానే నైవేద్యం పెడతారు దేవుడికి ఆ నైవేద్యం పెట్టేటప్పుడు పొలగం ఎలాంటి ప్రోటీన్ అమ్మాది ఎంత హై ప్రోటీన్ డైట్ పెసలు తర్వాత ఇప్పుడు అంటే పెసరపప్పు వాడుతుంది పెసరపప్పు వాడకూడదు పెసలే పెసలు నానబెట్టి ఆ పెసలు వేసి అది బద్ద పెసలు పైన పొట్టుతోటి దాన్ని నానబెట్టి దాన్ని పప్పు పెట్టి రైస్ పెట్టి రైసు ఒక కప్పు వేస్తే ఈ పెసలు అనేటువంటిది కప్పు కప్పు నర కూడా వేయచ్చు వేసి తర్వాత మిరియాలు జీలకర్ర అల్లము కరివేపాకు నెయ్యి ఇవన్నీ చేస్తే అసలు ఆ మనిషికి ఈ మాత్రం ఉదయం ప్రసాదం తీసుకుంటే సాయంత్రం దాకా ఇంకా ఏ అవసరం పడదు అంటే అంత రిచ్ పదార్థాలని మనకు దేవుడి దగ్గర పెట్టి మనకు నివేదన ఇస్తున్నారు ఆరోగ్యం కాదా ఒక పులిహార ఇప్పటికే ఐ కెన్ ఛాలెంజ్ మనం కలుపుతుంటే చూస్తే అబ్బాయి తింటాం అనుకుంటాం ఆ పంచలో వేసి పంచ తడిపేసి దాన్ని వేసి బియ్యం వేసి మామూలుగా బయట పెట్టేటప్పుడు అన్న అన్నదానాలు చేసేటప్పుడు కానీ ఇంత కూడా ఫుడ్ పాయిజన్ అవ్వదు కారణం ఏంటంటే దాంట్లో వాడే పసుపు ఆ ఇంగ్రీడియంట్స్ ఇంగువ ఆవ మెంతులు ఇవన్నీ కూడా ఏది హానికరంగా అంటే విషాన్ని కూడా హరిస్తాయి మింగేస్తాయి అవి అంటే మన ఋషులు మనకు ఆహారం రూపంలో నైవేద్యం రూపంలో గుడిలో అందేది ధూపం రూపంలో మనకు అందేది దీపం రూపంలో అందేది తీర్థం రూపంలో అందేది మంత్రం రూపంలో అందేది అక్కడ జరిగే ఆచార వ్యవహార రూపంలో అందేది ఇవన్నీ మన బాడీని మైండ్ని అన్నిటినీ క్లీన్ చేసి మనల్ని సంస్కరించడానికే దైవం అనేది దేవుడంటూ దేవుడికి ఏం అక్కర్లేదు దేవుడికి మనం బట్టలు ఇప్పుడు పెద్ద వజ్రాల కిరీటం పెడితే ఆయన ఏమన్నా మనల్ని ఇది చేసి ఏమన్నా ఆయన ఏమన్నా ప్రధానమంత్రి ముఖ్యమంత్రి లంచానికి పడిపోయేదానికి తప్పు కాదు చేయించడం తప్పు కాదు నేను అనేది అక్కడికి ఆగిపోవద్దంట నేను అది చేయించాను కాబట్టి దేవుడికి నేను చాలా ఇష్టం అనుకుని ఆగిపోవద్దు ఎందుకంటే ఆయన ఏమి లంచం గుచ్చుకునే వ్యక్తి కాదు కదా దైవం కాకపోతే నీ భక్తి నువ్వు సమర్పిస్తున్నావు తప్పు కాదు కానీ నేను అది ఇచ్చాను కాబట్టి నేను చాలా గొప్పవాడిని కాదు నీ మనస్సు కావాలి ఆయనకి నీ హృదయం కావాలి నీ ప్రేమ కావాలి నీ లోపల ఆయన పట్ల తపన కావాలి అర్థమైందండి ఇప్పుడు మన హోటల్కి వెళ్తే ఒక సర్వర్ ఉన్నాడు అనుకోండి మనం వెళ్ళగానే సార్ కూర్చోండి సార్ వెల్కమ్ సార్ ప్లీజ్ సీట్ సార్ హ్యావ్ ఎ సీట్ సో ఐ సర్వ్ యూ వాటర్ అండ్ యూ నీట్ సార్ షల్ ఐ బ్రింగ్ యూ ఎనీ స్టార్టర్స్ షల్ ఐ బ్రింగ్ యూ ఎనీ సర్వ్ షల్ ఐ సర్వ్ యూ సంథింగ్ అది ఇది అన్ని అడుగుతే ఎంత వినయంగా ఉంటాడు ఉంటాడు కదా అలాగని వీడు ఎంత వినయంగా ఉన్నాడు నా భార్య ఎప్పుడైనా ఇంత వినయంగా ప్రతి మీల్కి ప్రతి ఫుడ్కి అలా ఉంటుందా అని అనుకోవడం ఎంత పొరపాటు అవుతుంది సరే భార్య నుంచి అది ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాం మనం కదా భార్య అంటే నాకు తల్లి లాంటిది అన్నం పెట్టేటప్పుడు కదా వాడికి మన పట్ల ఏమిటి ఉంటుంది మనం వచ్చే టిప్స్ మీద దృష్టి ఉంటుంది లేదా వాళ్ళ ఓనరు వీడికి వీడికి రేటింగ్స్ ఇస్తాడు దానివల్ల వీడికి వచ్చే అదనమైన ఇన్సెంటివ్స్ మీద ఉంటుంది నేను బాగా చేస్తే నాకు ఇక్కడ అప్పర్ గ్రేడ్ వస్తుంది దాని మీద ఉంటుంది తప్ప మనం ఏదో తిని ఆరోగ్యంగా ఉండాలి బాగుండాలి అవన్నీ సెకండరీ కానీ ఒక్క కట్టుకున్న భార్యకో కన్న తల్లికో నా భర్త కానీ నా బిడ్డ కానీ కడుపు నిండా తినాలి ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళు వడ్డించేటప్పుడు ఇతనికి ప్రేమ ఉండదు ఇతనేంటి మనకు గౌరవాన్ని ఇస్తాడు కానీ వాళ్ళు ప్రేమనిస్తారు గౌరవం బయటికి చూడడానికే కానీ ప్రేమ లోపల మనల్ని పెంచుతుండది సో ఆ టచ్ అంటారు కదా అది దైవానికి కావాలి అది కావాలి దైవానికి బయట చూపించే గౌరవం ఎందుకు భక్తి వద్దని నేను కానీ అది ఉన్నా దాన్ని కూడా దాటి దైవానికి మనం ఇచ్చే ప్రేమ కావాలి సో దట్ నువ్వు కనెక్ట్ అయితే నీ హృదయంతో కనెక్ట్ అయితే డెఫినెట్లీ దైవము అక్కడే స్పందిస్తూ ఉంటుంది సో కాబట్టి నా అభిప్రాయము నా అనుభవము నా స్టడీ నేను ఈ ధర్మం పట్ల సనాతనం పట్ల తెలుసుకునేది ఏంటంటే దైవత్వాన్ని అనుభూతి పొందకపోతే దైవం గురించి మాట్లాడుకోవడం జస్ట్ ఏదో ఒక తీసిస్ లాగా ఉంటుంది ఒక థీసీ సబ్మిట్ చేసినట్టు ఉంటుంది అంతే ఏదో ఒకటి రాసి సబ్మిట్ చేసినట్టు ఉంటుంది ఆ దైవత్వాన్ని అనుభూతి పొందడమే మన సనాతన ధర్మం మనకి ఇచ్చినటువంటి బాట మార్గం అది మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు ధన్యవాదాలు